Hi everyone, welcome to Lavish Furniture. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, సోఫా సెట్, డైనింగ్ కాట్స్. ఒకసారి విజిట్ చేయ మా షోరూమ్. మా షోరూమ్ లొకేషన్ ఇది Rayadurgam, Wells Fargo IT company ఆపోజిట్లో ఉంది లావిష్ ఫర్నిచర్. ఓకే, Gachibowli షాగోస్లో ఆపోజిట్లో ఉంది. ఇది morning timing, స్టోర్ మార్నింగ్ టైమింగ్ 11:30 to 9 PMలో ఉంది.
ఓకే, మన స్టోర్ timings ఏమన్నా? ఓకే, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఎట్లుంటుంది అన్న?
అవైలబుల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అండ్ అవైలబుల్ ఉంది ఎక్స్ట్రా.
ఓకే, ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే
All over India transport available ఉంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందా అన్న?
ఒకసారి విజిట్ చేయండి. ఉంది. ఈఎంఐ ఆప్షన్ లేదు మాకు, ఈఎంఐ ఆప్షన్ లేదు.
ఓకే, నో ఈఎంఐ.
ఒకసారి విజిట్ చేయ మా షోరూమ్. ఇది own manufacturing sofa set, cot, dining మొత్తం ఐటమ్స్. ఓకే,
అన్న, మన దగ్గర సోఫా స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న?
చూపిస్తాను మీకు ఏమేమి ఆఫర్లో ఉంది చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది L shape sofa, UK model, చాలా మంచిగా ఉంది. అండ్ స్టిచింగ్ చూడు, బ్యాక్లో చాలా మంచి స్టిచింగ్ ఉంది. ఇది హెడ్రెస్లో స్టిచింగ్ ఉంది డైమండ్కి. అండ్ హ్యాండిల్ పెద్ద హ్యాండిల్ ఉంది, సైడ్కి డిజైన్ మంచిగా ఉంది. అండ్ సిట్టింగ్లో మీకు సాఫ్ట్ ఫోమ్ ఉంది, 32 డెన్సిటీ ఫోమ్ ఉంది, 5 year warranty వస్తుంది, స్లీవెల్ ఫోమ్ ఉంది. ఇందులో వేరే కలర్ కావాలి చేస్తా. ఇది స్టాండర్డ్ సైజ్ ఉంది. అండ్ కార్నర్లో రెండు పిల్లో వస్తుంది. అండ్ సిట్టింగ్లో స్టిచ్చింగ్ డిజైన్ చాలా మంచిగా ఉంది. అండ్ కార్నర్కి మీకు బ్యాక్ డిజైన్ వస్తుంది, రెండు పిల్లో వస్తుంది. ఒకసారి విజిట్ చేయ లావిష్ ఫర్నిచర్. ఇది మార్కెట్ ప్రైస్ 65,000 ఉంది. ఓన్లీ లావిష్ ఫర్నిచర్కి మీకు 35,000లో ఎల్ షేప్ సోఫా వస్తుంది ఓన్లీ.
అన్న, మన దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందా అన్న?
ఉంది, కస్టమైజ్ కూడా ఆప్షన్స్ ఉంది అవైలబుల్. చాలా మంచి కలెక్షన్ ఉంది. ఒకసారి విజిట్ చేయ షోరూమ్. ఇది సోఫా కంబెడ్ నెక్స్ట్, చాలా మంచిగా ఉంది. కంబెడ్ అండ్ లాంజర్ స్టోరేజ్ ఉంది. ఈ లాంజర్ చూడు, చాలా మంచి బాగానే ఉంది ఫినిషింగ్. అండ్ ఇది back adjustable and cup holder back side. And ఇది హ్యాండిల్లో స్టోరేజ్ ఉంది, కన్సోల్ రెండు కప్ హోల్డర్స్. అండ్ ఇది కంబెడ్. సిట్టింగ్లో హై డెన్సిటీ ఫోమ్ ఉంది. అండ్ బ్యాక్లో రిక్రాన్ ఉంది అండ్ హెడ్ అడ్జస్టబుల్ ఉంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్స్. ఇది ప్రీమియం క్వాలిటీ. ఇది మా దగ్గరలో ఇది MRP 65,000 ఉంది వేరే షోరూమ్కి. మా దగ్గరలో after discount price only 32,999. 32,999 में आपको మీకు సోఫా వస్తుంది ఓన్లీ. ఈ ఎల్ షేప్ సోఫా ప్రీమియం క్వాలిటీలో చాలా మంచి comfort and L shape sofa చూడండి. ఇది హ్యాండిల్ అడ్జస్టబుల్ వస్తుంది. సిట్టింగ్లో మీకు pocket spring and soft foam ఉంది, 32 డెన్సిటీ. బ్యాక్లో రిక్రాన్ లేదు, ఫోమ్ ఉంది. అండ్ ఇది హెడ్ అడ్జస్టబుల్ వస్తుంది. అండ్ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి ఫ్యాబ్రిక్కి. అండ్ ఇది గోల్డెన్ లెగ్స్కి, ఇది స్టైన్లెస్ స్టీల్ లెగ్స్ ఉంది. ఇందులో గోల్డెన్ లెగ్స్ కావాలి చేస్తా, బ్లాక్ లెగ్స్ కావాలి చేస్తా. ఒకసారి షోరూంలో విజిట్ చేయి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి ఆప్షన్స్. ఇది సపరేట్ సపరేట్ ఉంది. ఇది standard size L shape sofa ఉంది. ఇది మార్కెట్ ప్రైస్ 65,000 ఉంది. ఓన్లీ మా దగ్గరలో 33,000లో వస్తుంది ఓన్లీ ఎల్ షేప్ సోఫా. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి ఆప్షన్స్.
మన దగ్గర ప్రతి మోడల్లో కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది కదన్న?
చాలా కలర్స్ ఆప్షన్స్ ఉంది. ఒకసారి విజిట్ చేయ షోరూమ్, చాలా కంఫర్ట్ ఉంది.
అన్న, నెక్స్ట్ ఏదన్నా?
ఇది నెక్స్ట్ 5 సీటర్ సోఫా ఉంది. 3 fix, 1 fix, only 1 chair, recliner, walking, revolving, triple R chair ఉంది. చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అండ్ మంచి క్వాలిటీ ప్రీమియం. ఇది మొత్తం బ్యాక్లో మీకు స్టిచ్చింగ్ ఉంది, బ్యాక్కి ఆఫ్కి అండ్ ఆఫ్ ప్లేన్ డిజైన్ ఉంది. సిట్టింగ్లో మీకు సాఫ్ట్ ఫోమ్ ఉంది.
చాలా కంఫర్ట్ వస్తుంది. ఇందులో వేరే కలర్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉంది. ఇది మార్కెట్ ప్రైస్ 70,000 ఉంది. ఓన్లీ మా దగ్గరలో 45,000లో 3 fix 1 fix only 1 chair recliner వస్తుంది. 45,000లో ఇది 5 సీటర్ సోఫా ఉంది.
అన్న, ఒకవేళ దీంట్లోనే మనకు మోటరైజ్ రిక్లైనర్ కావాలంటే కూడా అయిపోతుందా అన్న?
చేస్తా, కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది మోటార్ ఐసీ.
ఓకే,
ఇది ఎల్ షేప్ సోఫా చూడు, చాలా మంచిగా ఉంది. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా. అండ్ ఈ సోఫా చూడండి, ఈ సోఫాలో మీకు 2 మోటరైజ్ రిక్లైనర్ ఉంది. అండ్ ఇది సోఫా కంబెట్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇది సిట్టింగ్లో ప్రీమియం క్వాలిటీ. ఇది ఆఫీస్ పర్పస్కి కావాలి మీకు. ఇది 311 సోఫా ఉంది ఆఫీస్ పర్పస్కి. ఇది హోమ్ థియేటర్ 32 కావాలి, హోమ్ థియేటర్ మోడల్ 32 ఉంది అవైలబుల్. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఈ మోడల్ చూడండి, 311 రిక్లైనర్ మోడల్ ఇది. అండ్ ఇది 3+2. అండ్ ఇది న్యూ అరైవల్ సోఫా లావిష్ ఫర్నిచర్కి. 1 మోటరైజ్ రిక్లైనర్ ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. కార్నర్కి వుడెన్ వస్తుంది. ఇంకా ప్రీమియం క్వాలిటీ ఇక్కడ ఉంది, చాలా మంచిగా ఉంది. ఇది ఎల్ షేప్ సోఫా, ఒకటి పఫీ ఉంది అండ్ సెంటర్ టేబుల్. అండ్ వుడన్లో కార్నర్లో వుడెన్ ఉంది అండ్ హ్యాండిల్లో వుడెన్ ఉంది, రెండు సైడ్, 2 సైడ్.
టూ సైడ్ కూడా హ్యాండిల్స్.
చాలా ప్రీమియం కలెక్షన్ ఉంది మా దగ్గరలో. ఒకసారి విజిట్ చేయి షోరూమ్కి, మీకు ఏ మోడల్ మంచిది తీసుకో.
వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మీకు సెలెక్టెడ్ మోడల్స్ అది చూపించామండి. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ.
2 డివైడర్, 2 పఫీ, సెంటర్ టేబుల్. పెద్ద ఫ్యామిలీకి పెద్ద సోఫా ఉంది. ఇది
నెక్స్ట్ టైం చూపిస్తాను.
కాట్ కలెక్షన్ ఉంది, చాలా మంచి కలెక్షన్ ఉంది.
ఓకే,
ఇది బ్యాక్లో మీకు హెడ్ రెస్ట్, హెడ్ బోర్డ్లో స్టోరేజ్ కావాలే ఉంది అవైలబుల్. ప్రీమియం క్వాలిటీ. ఇది మీకు టేకుడ్లో వస్తుంది మొత్తం, చాలా మంచిగా ఉంది. ఫుల్ కుషన్ టైప్ కావాలి, ఫుల్ కుషన్ టైప్ ఉంది. ఆఫ్ కుషన్ టైప్ కావాలి, ఆఫ్ కుషన్ టైప్ ఉంది. అండ్ మొత్తం వుడెన్ టైప్ కావాలి, వుడెన్ టైప్ ఉంది అవైలబుల్. ఇది మొత్తం టేకుడ్గా ఉంది. ఇది మీకు starting price king size without storage without mattress only 35,000 starting ఉంది ప్రైస్. ఇది క్వీన్ సైజ్ కూడా ఉంది అవైలబుల్, రెండు మోడల్స్. ఇందులో మేము కస్టమైజ్ కావాలి చేస్తా, చాలా మోడల్స్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసే షోరూంలో చాలా మంచిగా ఉంది. ఇది మొత్తం టేకుడ్ ఉంది, head board and foot board premium క్వాలిటీలో ఉంది. ఇది మొత్తం 5 year warranty వస్తుంది. 35 స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఇది 4 చైర్ డైనింగ్ ఆఫర్లో ఉంది లావిష్ ఫర్నిచర్కి. 4 చైర్ డైనింగ్. ఇది మెటీరియల్ మొత్తం టేకుడ్ వస్తుంది. ఇది సిట్టింగ్లో ప్లై ఉంది అండ్ మొత్తం ఫ్రేమ్ ఒక మొత్తం టేకుడ్ వస్తుంది అండ్ వాటర్ ప్రూఫ్ వస్తుంది. ఇందులో వేరే కలర్ కావాలి చేస్తా, పాలిష్కి different colour and designing customize కావాలి చేస్తా. 35,000 MRP ఉంది, మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 25,000లో వస్తుంది 4 చైర్ డైనింగ్. ఈ మోడల్లో కావాలి ఈ మోడల్లో తీసుకోండి, ఈ మోడల్లో కావాలి ఈ మోడల్లో వస్తుంది 25,000లో 4 చైర్. అండ్ 6 చైర్ కావాలి 40,000లో ఉంది, 6 చైర్స్ గ్లాస్ టైప్. అండ్ ఈ మోడల్ మూడు మోడల్స్ ఉన్నాయా?
దీని ప్రైస్ ఎంత అంటున్నా?
మూడు మోడల్స్ ఉన్నాయి. అందులో కస్టమైజ్ కాలే చేస్తా. ఫోర్ చైర్ మీకు మూడు మోడల్స్ 25,000లో వస్తుంది.
ఓకే, 6 చైర్స్ 40,000.
ఈ మోడల్స్ ఉన్నాయా? ఇది మార్బల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ప్రైస్.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అన్న?
ఒకసారి విజిట్ చేయ, ప్రైస్ చెప్తాను మీకు ఏమేమి ప్రైస్ ఉంది.
ఓకే ఓకే, డిజైన్ని బట్టి ప్రైజెస్ మారుతూ ఉంటాయి.
డిఫరెంట్గా ఉంది.
ఓకే
ఇది మీకు marble, onyx marble, cream colour and Italian marble chairs, చాలా మంచి డిజైన్స్, ప్రీమియం క్వాలిటీ, మొత్తం వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఇది.
అన్న, చైర్స్లో మనకు సోఫా అన్నిట్లో మనకు మన దగ్గర ఉన్న డిజైన్స్ కాకుండా కస్టమర్ ఏదన్నా ఆన్లైన్ పిక్ చూపిస్తే?
బేస్ టేక్వుడ్ ఉంది. చేస్తాం మీకు. ఆన్లైన్ పిక్చర్స్ చూపిస్తే మేము చేస్తాం మీకు.
ఓకే,
ఆర్డర్లో వస్తుంది మీకు. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. Italian marble, onyx marble. ఇది కూడా చూడు, ఇది కూడా మంచిగా ఉంది మోడల్స్.
ఈ మార్బుల్ టాప్స్లో కూడా ఇంకా డిజైన్స్ ఉంటాయన్న మన దగ్గర?
చాలా డిజైన్స్ ఉన్నాయా. ఇది చైర్స్ మొత్తం టేక్వుడ్ ఉంది, బేస్ కూడా టేక్వుడ్ వస్తుంది. ఇది Italian marble 6x3 size ఉంది.
okay
ఈ మార్బల్లో మీకు చాలా మోడల్స్ ఉన్నాయి అవైలబుల్ అండ్ కస్టమైజ్ కూడా అవైలబుల్ ఉంది. Polish customize and fabric customize చేస్తా మీకు.
okay ఓకే,
విత్ ఇన్ మీకు 20 డేస్లో మీకు డెలివరీ చేస్తా ఆర్డర్ పైన
ఒకవేళ కస్టమైజేషన్ ఉంటే.
కస్టమైజేషన్.
ఓకే.